మానవత్వంలో తేడాలు. విక్రమపురి రాజు ఆకస్మికంగా చనిపోవటంతో చిన్నతనంలోనే యువరాజుకు రాజ్యాభిషేకం జరిగింది. లోకానుభవం లేని ఆ కొత్త రాజుతో రాజగురువు రాజ్యపాలన చేసేవాడికి మనుషులతో మానవత్వం ఎంత పాలున్నది తెలియటం అవసరం. ఆ సంగతి నీకు అవకాశం దొరికినప్పుడల్లా వివరించి చెబుతూ ఉంటాను, గ్రహించుతూ ఉండు అన్నాడు. అది తెలుసుకోవటం ఎంతకాలం పడుతుంది అని రాజు అడిగాడు. శ్రద్ధగా మనుషుల ప్రవర్తనను పరిశీలిస్తూ పోతే ఎంతో కాలం పట్టదు అన్నాడు రాజగురువు. తన కొలువులో ఉండేవాళ్లు తమకు కలిగే అనుభవాలను తనకు చెప్పేటట్టు రాజు ఏర్పాటు చేశాడు. ఒకసారి రాజుగారి చారుడొకడు వచ్చి ఇలా చెప్పాడు. మహారాజా, అడవిలో నడుస్తుండగా నా కాలిలో ముళ్ళు విరిగింది. నేను కుంటుతూ నడుస్తుండగా ఒకడు పరిగెత్తుకుంటూ వచ్చి పులి వస్తున్నది తప్పుకో అని హెచ్చరించి ఒక చెట్టెక్కాడు. నేను మరో చెట్టెక్కాను. కొంచెం సేపటికి పులి ఆ దారినే వెళ్ళిపోయింది. తర్వాత ఇద్దరం చెట్లు దిగి ఎవరి దారిన వాళ్లం వెళ్ళాం. ఆ మనిషి దగ్గర ఆయుధాలు ఉన్నాయా అని రాజగురువు అడిగాడు. ఉన్నాయండి, మనిషి కూడా చాలా ధాటిగా ఉన్నాడు అన్నాడు చారుడు. తర్వాత రాజగురువు రాజుతో, చారుడు చెప్పిన మనిషిలో మానవత్వం నాలుగో వంతున్నది. పులి వస్తున్నదని హెచ్చరించాడు కాని అవతలి మనిషిని రక్షించే ప్రయత్నం మాట ఆలోచించలేదు. తన రక్షణ తాను చూసుకున్నాడు అన్నాడు. మరొకసారి మరొక చారుడు ఇంకొక సంఘటన చెప్పాడు. ఒక దిక్కులేని పేదమనిషి తిండిలేక నీరసించి ఒక ధనికుడి ఇంటి ముందు మూర్ఛపోయాడు. ధనికుడు ఆ మనిషికి తిండి పెట్టి తన నౌకరుగా ఉంచుకున్నాడు. ఒకనాడా ధనికుడు నౌకరును చావకొడుతుంటే దారే వెళ్లే మనిషి ఒకడు ఆగి, ఎందుకు వాణ్ణలా కొడుతున్నావు అని అడిగాడు. శోష వచ్చి పడినప్పుడు వీడికి తిండి పెట్టి వీడు నాకు బతికున్నంతకాలము సేవకుడిగా ఉండేటట్టు పత్రం రాయించుకున్నాను. నాకు అమ్ముడు పోయిన వాణ్ణి నాకు ఇష్టం వచ్చినట్టు చేస్తాను అన్నాడు ధనికుడు. దారే పోయేవాడు ఆ పత్రం తెప్పించి చూసి చించి అవతల పారేసి పేదవాడితో, నీ దాస్యం ముగిసింది, ఇక నీ ఇష్టం వచ్చినట్టు తిరుగు అని చెప్పి తన దారిన తాను వెళ్ళిపోయాడు. ఆ దారే పోయేవాడిలో మానవత్వం సగపాలున్నది. అంతకన్నా హెచ్చు ఉంటే ఆ పేదవాడి భవిష్యత్తు గురించి ఏదైనా చేసేవాడు. వాణ్ణి మరొకరు కొనవచ్చు అన్నాడు రాజగురువు. ధనికుడి మాట ఏమిటి అని రాజు అడిగాడు. వాడిలో మానవత్వం ఏమాత్రం లేదు, వాడు నరరూప పశువు అన్నాడు రాజగురువు. ఒకనాడు రాజసభకు ఇద్దరు వర్తకులు దైన్యస్థితిలో వచ్చారు. వాళ్లు విలువగల వస్తువులతో ప్రయాణం చేస్తుండగా దారిలో దొంగలు అటకాయించి వాళ్ల వస్తువులన్నీ లాక్కొని వాళ్లని చంపటానికి కత్తులెత్తారట.
అప్పుడు వాళ్ల నాయకుడు వాళ్లను వారించి, వెధవల్లారా, ఇలాంటి వాళ్లను చంపుతూ పోతే మనం ఎవరిని దోచుకుంటాం? మన వృత్తి ఎలా సాగుతుంది అని తమకు దారి ఖర్చులకు గాను చెరి 2 రూపాయలు ఇచ్చాడని ఆ వర్తకులు చెప్పారు. దొంగల నాయకుడిలో ముక్కాలు వంతు మానవత్వం ఉన్నది. వాడి వృత్తే వాణ్ణి పరిపూర్ణ మానవుడు కాకుండా చేస్తున్నది అన్నాడు రాజగురువు. ఒకరోజు రాజభటుడొకడు ఇద్దరినీ రాజుగారి ఎదుటికి తెచ్చాడు. వారిలో ఒకడు ధనికుడు, రెండోవాడు బీదవాడు. మహారాజా, ఈ బీదవాణ్ణి ఈ పెద్ద మనిషి నీటిలోకి తోసి తాను పడ్డాడు. ఇది నేను కళ్ళారా చూశాను. నేను దగ్గరికి వచ్చేసరికి ఇద్దరూ ఒడ్డుకు చేరుకున్నారు అన్నాడు భటుడు. ఆ మనిషిని నదిలోకి ఎందుకు తోశావు అని రాజు ధనికుణ్ణి అడిగాడు. దానికి ధనికుడు ఇలా చెప్పాడు. మహారాజా, నేను ఈ మనిషికి ఇంకా చాలా ద్రోహాలు చేశాను. అన్నీ చెబుతాను, చిత్తగించండి. ఇతను నా పొరుగునే ఉంటాడు. బెదవాడు, అసహాయుడు అని అతని స్థలం చాలా దురాక్రమణ చేసి కాజేశాను. ఇతను నా దుర్మార్గం గురించి అందరికీ చెబుతూ వచ్చాడు. నా పరువు తీస్తున్నాడని ఇతని ఇంటికి నిప్పు పెట్టించాను. దాన్ని గురించి విచారణ జరిగితే అతని అజాగ్రత్త వల్లనే ఇల్లు కాలిందని లోకాన్ని నమ్మించాను. అతను తిరిగి ఇల్లు కట్టుకోలేకపోయాడు. ఇవాళ నదీ తీరాన నాకు తారసిల్లి నన్ను సర్వనాశనం చేశావే అన్నాడు. నాకు కోపం వచ్చి అతన్ని నదిలోకి తోశాను. అతను నన్ను పట్టుకోవటం చేత నేను కూడా అతనితో పాటు నదిలో పడ్డాను. నేను ఈతరాక మునిగిపోతూ ఉండగా అతడే నన్ను కాపాడి ఒడ్డున చేర్చి తాగిన నీరు కక్కించి రక్షించాడు. రాజగురువు సలహాపై రాజు బీదవాడికి ధనికుడి చేత నష్టపరిహారం ఇప్పించి మరే శిక్ష విధించక పంపేశాడు. తర్వాత రాజగురువు రాజుతో, చూశావా నాయనా, ఆ బీదవాడు సంపూర్ణ మానవుడు. అందుచేతనే అతను ధనికుడి స్వభావాన్ని సైతం మార్చగలిగాడు. సంపూర్ణ మానవుడు కానివాడు ఇతరుల స్వభావాలను మార్చి వారిలో మానవత్వం కలిగించలేడు అని చెప్పాడు. రాజగురువు చేసిన బోధలతో రాజుకు మానవత్వం ఎలా ఉండేది అర్థమైంది. అతడు దేశాన్ని చక్కగా పరిపాలించాడు. ఆరితేరిన దొంగ. రుమానియా రాజధాని నగరంలో ఒక ఆరితేరిన దొంగ ఉండేవాడు. అతను ఒకనాడు ఒక పల్లెటూరికి పోతూ దారిలో మరొక దొంగను కలుసుకున్నాడు. ఆ పల్లెటూరి దొంగ పట్టణంలో తన వృత్తి కొనసాగిద్దామని వస్తున్నాడు. ఇద్దరూ మాట్లాడుకోవటంలో వారిది ఒకే వృత్తి అని స్పష్టమైంది. పట్టణం దొంగ పల్లెటూరి దొంగతో, నీ నేర్పు చూద్దాం, ఆ చెట్టు మీద కాకి గూడు నుంచి కాకికి తెలియకుండా దాని గుడ్లు దొంగలించుకురా అన్నాడు. పల్లెటూరి దొంగ చెట్టెక్కి కాకిగూడు చేరి పొదుగుతున్న కాకికి తెలియకుండా దాని గుడ్లు కాచేసి జేబులో వేసుకుని చెట్టు దిగి వచ్చాడు. కాని వాడు కిందకి దిగి వచ్చి జేబులో చూసుకుంటే గుడ్లు లేవు. పట్నం దొంగ వాటిని తన చేతిలో చూపిస్తూ, పర్వాలేదు, నువ్వు నేర్పుగల దొంగవే. దొంగతనాలలో నాకు కుడి భుజంగా ఉన్నావంటే నీకు వాటా ఇస్తాను అన్నాడు.
ఇందుకు పల్లెటూరి దొంగ ఒప్పుకున్నాడు. ఇద్దరూ కలిసి ఆ రాత్రి రాజుగారి ఖజానా దోచుకోటానికి నిశ్చయించారు. చీకటి పడగానే వాళ్ళు ఒక పక్క నుంచి రాజుగారి భవనం పైకప్పు మీదకి ఎక్కి కప్పులో ఉండే అద్దపు కిటికీ గుండా ఒక్కొక్క గదే చూస్తూ చివరకు ఖజానా కొట్టు తెలుసుకున్నారు. అందులో పీపాల నిండా బంగారపు నాణాలున్నాయి. పెద్ద దొంగ చిన్న దొంగకు తాడు సహాయంతో అద్దపు కిటికీ గుండా ఖజానా కొట్టులోకి దించాడు. చిన్న దొంగ ఒక సంచి నిండా బంగారు నాణాలు నింపుకొని తిరిగి కప్పు చేరుకున్నాడు. తర్వాత ఇద్దరూ రాజభవనం దిగి వెళ్ళిపోయారు. మర్నాడు పూర్వాహ్నం వేళ రాజుగారు రోజులాగే తన ఖజానా చూసుకోవటానికి వచ్చి, ఈ గదిలోకి ఎవరు వచ్చారు అని అడిగాడు. ఎవరూ రాలేదు మహారాజా అన్నాడు కాపలావాడు. రాజు ఖజానా నుంచి కారాగృహానికి వెళ్ళి అక్కడ ఖైదు చేసి ఉన్న ఒక ముసలి దొంగతో, ఎవరో ఖజానాలో ప్రవేశించి 2000 చిల్లర బంగారు నాణాలు కాజేసుకుపోయారు. గోడలో ఎక్కడా కన్నం లేదు అన్నాడు. కన్నం ఉండే ఉంటుంది మహారాజా, మీరు కనుక్కోలేదు అంతే. ఖజానా కొట్టులో పొగపెట్టి పొగ ఎటుగా బయటకు వస్తుందో గమనించండి. కన్నం ఎక్కడ ఉన్నది తెలిసిపోతుంది అన్నాడు దొంగ. రాజు అలా చేసేసరికి కప్పులోని అద్దం కిటికీ గుండా పొగ పైకి వచ్చింది. రాజు ఈ మాట చెప్పేసరికి ముసలి దొంగ, ఆ దొంగ మళ్లీ వచ్చి తీరుతాడు. ఆ కిటికీ అద్దాన్ని తాపడం చేయించకుండా అలాగే ఉండనిచ్చి కిటికీ దిగువన పెద్ద సీసాలో చిక్కని బెల్లం పాకం పోసి ఉంచండి. దొంగ తిన్నగా అందులోకి దిగబడి మీకు చిక్కిపోతాడు అన్నాడు. ముసలి దొంగ అన్నట్టుగానే జరిగింది. దొంగలిద్దరూ కూడబలుక్కొని ఆ ఖజానాలో ఇంకా చాలా బంగారం ఉన్నది. రాజుకు దొంగతనం గురించి తెలిసేలోపుగా మనం మరికొంత కొల్లగొట్టటం మంచిది అనుకుని మరుసటి రాత్రి మళ్లీ వచ్చారు. చిన్న దొంగ తాడు మీద నుంచి దిగి తిన్నగా బెల్లపు పాకంలో దిగబడ్డాడు. అన్నా, మోసం జరిగింది. నేను కదలలేకుండా ఎందులోనో కూరుకుపోయాను. నన్ను పైకి లాగటం సాధ్యం కాదు. నేను ప్రాణాలతో దొరకకుండా ఇంత విషం ఇచ్చి నవ్వు తప్పించుకుపో అన్నాడు వాడు. భయం లేదు తమ్ముడు, భయపడకు. నా దగ్గర చచ్చినట్టుగా కనపడేటట్టు చేసే మందున్నది, అది మింగు. రేపు నేను వచ్చి నిన్ను రక్షిస్తాను అని పెద్ద దొంగ తాడుమీదిగా దిగివచ్చి చిన్న దొంగకు ఏదో మందిచ్చి వెళ్ళిపోయాడు. ఆ మందు మింగగానే చిన్న దొంగ శరీరం కొయ్యబారిపోయి ఊపిరి ఆగిపోయింది. మర్నాడు ఉదయమే రాజు ఖజానా కొట్టుకు వచ్చి పీపాలో చిక్కుకుపోయిన దొంగను చూసి, ఆహా, దొంగ దొరికాడు వెధవా, నీ అంతు తేలుస్తానుండు అన్నాడు. కాని దొంగ చచ్చి ఉండటం గమనించగానే రాజుగారి ఉత్సాహం చల్లారింది. ఆయన ఖైదుకు వెళ్లి ముసలి దొంగతో సంప్రదించాడు. మహారాజా, వీళ్ళెవరో చాలా తెలివైన దొంగలు అన్నాడు ముసలి దొంగ.
దొంగలా? వీడుగాక ఇంకొకడున్నాడంటావా అన్నాడు రాజు తెల్లపోయి. ఇంకొకడు లేకపోతే వీడెలా చచ్చుంటాడు? ఆత్మహత్య చేసుకోలేడు కదా. బెల్లపు పాకల్లో కూరుకుపోయిన మాత్రాన ప్రాణాలు పోవు కదా. అయినా ఆ రెండో వాణ్ణి పట్టే మార్గం ఉన్నదిలేండి. వీడి శవం కోసం వాడు తప్పక వస్తాడు. నగరద్వారం బయట వీడి శవాన్ని ఒక కుర్చీలో పెట్టి దానికి భటులను కాపలా పెట్టండి అన్నాడు ముసలి దొంగ. ముసలి దొంగ చెప్పినట్టే పెద్ద దొంగ తన మిత్రుణ్ణి కాపాడే ప్రయత్నాలు ప్రారంభించాడు. వాడు ఒక తెల్ల గుర్రాన్ని, బండిని, 4 జాడీల సారాను కొన్నాడు. తర్వాత అతను ముసలి వేషం వేసుకుని సారా జాడీలను బండి మీద పెట్టుకుని బండిని తోలుకుంటూ వెళ్లి నగరద్వారానికి 50 గజాల దూరంలో బండిని పక్కకు ఒరగవేసి, అయ్యో నా బండి పడిపోయింది, సారా జాడీలు పడిపోయాయి, రక్షించండి అని కేకలు పెట్టాడు. చిన్న దొంగకు కాపలా ఉన్న భటులు, ఒరే ముసలాడా, మాకు ఒక సారా జాడీ ఇస్తే నీ బండి సరిచేస్తాం అన్నారు. కాదన్నానా బాబుల్లారా, ఒక జాడీ ఇస్తాను, నాకు సాయం చేయండి అన్నాడు పెద్ద దొంగ. భటులు బండిని సరిగా నిలబెట్టి సారా జాడీలు 3 దానిమీద పెట్టేసి నాలుగోది మాత్రం తాము తీసుకుని వంతు ప్రకారం తాగసాగారు. దొంగ ఆ సారాలో నిద్రమత్తుమందు కలిపిన సంగతి వాళ్ళెరుగరు. భటులకు నిద్రమత్తు వస్తున్న సమయంలో పెద్ద దొంగ చిన్న దొంగను చూపి, సర్దారుగారు ఇతగాడెవడో అన్నాడు. వాడొక దొంగలే అన్నాడు సర్దారు. అయ్యో, వీడు నా గుర్రాన్ని ఎత్తుకు పారిపోతాడేమో అన్నాడు పెద్ద దొంగ. ముసలాడా, నీకు మతిపోయిందా ఏం? వాడు చచ్చాడు, కనబడటం లేదు. చచ్చిన దొంగ నీ గుర్రాన్ని ఎలా ఎత్తుకుపోతాడు అన్నాడు సర్దారు. వాడు తప్పక నా గుర్రాన్ని ఎత్తుకుపోతాడు, దొంగను నమ్మరాదు అన్నాడు పెద్ద దొంగ. నోరు మూసుకో ముసలాడా, వాడు నీ గుర్రాన్ని కాజేస్తే నేను నీకు గుర్రం ఖరీదిస్తాను, సరేనా అన్నాడు సర్దారు. తర్వాత భటులు ఒక్కొక్కరే నిద్రమత్తుతో ఒళ్ళు తెలియకుండా పడిపోయారు. వెంటనే పెద్ద దొంగ చిన్న దొంగను సమీపించి అతని నోట్లో ఏదో ద్రావకం పోశాడు. కొద్దిసేపటికల్లా చిన్న దొంగ కదిలి కళ్ళు తెరిచాడు. చూడు తమ్ముడు, వీళ్ళు ఎంతోసేపు మత్తులో ఉండరు. నువ్వు గుర్రాన్ని ఎక్కి మన చోటికి వెళ్ళిపో. ఉదయం కాగానే నేను వచ్చి కలుసుకుంటాను అన్నాడు పెద్ద దొంగ చిన్న దొంగతో. చిన్న దొంగ గుర్రాన్ని ఎక్కి బయలుదేరగానే పెద్ద దొంగ యథాస్థానానికి వచ్చి నిద్రపోతున్నట్టు నటించాడు. తర్వాత కొంతసేపటికి భటులు ఒక్కొక్కరికి స్పృహ వచ్చింది. చచ్చిపోయిన దొంగతో పాటు గుర్రం కూడా మాయం కావటం చూసి వాళ్ళు అదిరిపడ్డారు. సర్దారు కళ్ళు నలుపుకొని మళ్లీ చూసి, ముసలాడు అన్నంతా అయిందే అన్నాడు. అతను లేచి వెళ్ళి నిద్ర నటిస్తున్న పెద్ద దొంగను లేపి, నాకంతా అయోమయంగా ఉంది. ఎలా అన్నావో గాని నువ్వు అన్నదంతా అయింది. దొంగ లేడు, గుర్రమూ లేదు. పోతే పోయారు. కాని రాజుగారికి ఇక్కడ జరిగినది తెలిస్తే తోలు వలిచేస్తారు. ముసలాడా, నీ గుర్రానికి రెట్టింపు ఖరీదిచ్చుకుంటాను. ఇక్కడ జరిగినది మాత్రం బయట పెట్టకు అని ప్రాధేయపడ్డాడు. పెద్ద దొంగ తాను వచ్చిన పని పూర్తి చేసుకోవటమే కాక 500 నాణాలు కూడా సంపాదించుకుని వెళ్ళిపోయాడు. రాజు జరిగిన సంగతి చెప్పేసరికి ముసలి దొంగ, వాడెవడో ఆరితేరిన వాడని నేను ముందే చెప్పలేదా? పెద్ద బహుమానం ఇస్తానని ప్రకటన చేస్తే కాని వాడు తమ కళ్ళ పడడు అన్నాడు. రాజుకు కూడా ఈ పాటికి దొంగ మీద చాలా ఆదరం ఏర్పడింది. ఆయన దొంగకు పెద్ద బహుమానం ప్రకటించాడు. పెద్ద దొంగ వచ్చి, మహారాజా, నేనే దొంగను, తాము ఇచ్చే బహుమానం అందుకుందామని వచ్చాను అన్నాడు. నువ్వే దొంగవని నాకెట్లా రుజువు అని రాజు దొంగను అడిగాడు. దొంగ దూరంగా ఒక ఎద్దును తోలుకుపోతున్నవాణ్ణి చూపించి, ఆ ఎద్దును దొంగలించుకు రాగలను అన్నాడు. ఆ ఎద్దును తీసుకుపోతున్నవాడు చిన్న దొంగే. ఆ ఎద్దును తెస్తే నేను నీ మాట నమ్ముతాను అన్నాడు రాజు. ఎద్దును తోలుకుపోయేవాడు నెత్తి నోరు బాదుకొని పారిపోవటమూ చూసి రాజు తృప్తిపడ్డాడు. ఆయన దొంగకు అంతులేని బహుమానం ఇచ్చి పంపేశాడు. దాన్ని దొంగలిద్దరూ పంచుకొని సుఖంగా జీవించారు.